Hi hello friends, welcome back to our channel Jyothis Telugillu. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి ఒక maggam work blouse అండి. నేనే స్వయంగా నా ఓన్ డిజైన్ అండి, నేను సొంతంగా వేసుకున్న డిజైను. సో అది మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నానండి. అంటే maggam work రాదు కదక్క, మాకేం అవసరం అని అనుకుంటున్నారా? మీకు అవసరం లేకపోయినా ఒక చిన్న టిప్ అయితే షేర్ చేస్తాను ఫ్రెండ్స్. లాస్ట్ వరకు వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది ఎందుకు ఈ వీడియో షేర్ చేశానని. ఎవరికి ఏ యూజ్ లేకుండా నేనైతే వీడియో అయితే షేర్ చేయను ఫ్రెండ్స్. ఒక్కసారి వీడియో ఎండ్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. సో ఈ మగ్గం మంచము అంటే ఈ మగ్గం వేసే మంచం వచ్చేసి 20 years flash back అయితే ఉందండి. అప్పుడప్పుడు యూజ్ చేస్తూ ఉంటాను. 20 years back నాకు maggam work నేర్చుకున్నాను. సో అప్పుడప్పుడు యూజ్ చేస్తూ ఉంటాను. సో ఫైనల్గా ఇప్పుడు ఒక బ్లౌజ్కి అయితే వేసుకుంటున్నాను. అందులోనూ కట్ వర్క్ బ్లౌజ్ అండి. కట్ వర్క్ ఇప్పుడు ట్రెండీగా ఉంది కదా డిజైను. సో కట్ వర్క్లో ఒకసారి వేసుకుందామని ఈ మగ్గం అయితే తీశాను. అలాగే డిజైన్ అయితే ఓన్గా వేసుకుంటున్నాను. సో మీరు కూడా ఈ maggam work ఎలా వేస్తున్నానో చూసేయండి. చాలా సింపుల్గా వేసుకోవచ్చండి. హెవీ డిజైన్స్ అట్లా ఏం అవసరం లేదు. మనకు రానప్పుడు కూడా మనం ఎంతో సింపుల్గా ఈజీగా వేసేసుకోవచ్చు. ఇదే maggam work blouse నేను బయట ఇస్తే మాత్రం నాకు అట్లీస్ట్ 3000 అన్నా తీసుకుంటారు. ఎందుకంటే ఇక్కడ రియల్ స్టోన్స్ యూజ్ చేస్తున్నాను, that quality ఉన్న స్టోన్స్ అనమాట. స్టోన్ వర్క్ అయితే కొంచెం మనకు కాస్ట్ అయితే ఎక్కువగానే ఉంటుందండి బ్లౌజు maggam work వేయించుకుంటే. అలాగే ఎంబ్రాయిడరీ డిజైనింగు లేకపోతే థ్రెడ్స్తో వేస్తే కొంచెం తక్కువగా ఉంటుంది. అలాగే జర్దోసి అయినా కూడా కొంచెం కాస్ట్లీగా ఉంటుంది. సో నేనైతే సింపుల్ స్టోన్ వర్క్ అయితే వేసేసాను. maggam work వేసేటప్పుడు మనకు ఈ సెటపే కావాలని ఏం లేదండి, మనకు దగ్గర ఉన్న ఫ్రేమ్లో కూడా వేసుకోవచ్చు. సో చాలా సింపుల్గా వేసుకోవచ్చు. ఎక్స్పీరియన్స్ ఉండాలి, బాగా నేర్చుకొని ఉండాలి అంటే ఏమి లేదండి. ఒకే ఒక వర్క్ వచ్చేస్తే మనము ఏ మోడల్ అయినా వేసేసుకోవచ్చు. సో దీనికి పెద్ద టైం కూడా పట్టదు. ఆఫ్టర్నూన్ టైంలో వేసేసుకుంటే, డైలీ కొంచెం కొంచెం వేసేసుకుంటే మనకు ఒక బ్లౌజ్ అయితే వర్క్ చేసేసుకోవచ్చు చాలా ఈజీగా. ఇక్కడ నేను ఒక స్టోన్ లేసు, తర్వాత ఒక బీడ్స్ లైను, తర్వాత ఇంకొక స్టోన్ లేసు, అలాగే ఫ్లవర్స్ వేసానండి. ఆ ఫ్లవర్స్ స్టోన్స్తో వేసేసాను. అంటే ఫస్ట్ వాటికి స్టోన్ అనేది మనకు క్లాత్ మీద నిలబడదండి, అంటే బేస్ అనేది ఒక లెవెల్ ఉండదు. సో అందుకని స్టోన్స్కి ఒక రింగ్స్ కూడా మనకు దొరుకుతాయి. ఆ స్టోన్ రింగ్స్ మనము స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకున్న తర్వాత మనము స్టోన్స్ అంటించుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఈ హ్యాండ్కు వేస్తున్నానండి. ఇక్కడ వేసే వర్కే నేను మీకు చెప్పబోయే మెయిన్ టిప్పు. ఎందుకంటే మనకు బ్లౌజ్లో బార్డర్ అనేది కొంచెం చిన్నగా వచ్చినప్పుడు మనము ఇలా క్లాత్ మీద వేసేసుకొని దాన్ని మనం ఇక్కడ బ్లౌజ్ పైన మనము ప్యాచప్ చేసేసుకుంటే మనకు బార్డర్ హెవీగా వచ్చినట్లుంటుంది. అలాగే హ్యాండ్కు వేసుకున్నప్పుడు కొంచెం లెంతీగా వచ్చినట్లు అనిపిస్తుందండి.
ఎల్బో హ్యాండ్స్ వస్తుంది. ఒక్కోసారి మనకు బార్డర్స్ చిన్నగా వచ్చినప్పుడు ఈ టిప్పు ఇలా యూజ్ చేసి మనము వేసుకోవచ్చు. సో మనకు maggam work రాకపోతే మనకు బయట వేసే వాళ్ళకు కూడా మనం ఇలా చెప్పి బార్డర్ని ఇంకొంచెం లెంతీగా చేసేసుకోవచ్చు. నా బ్లౌజ్ పీస్కి హ్యాండ్స్ దగ్గర బార్డరు కొంచెము ఎల్బో హ్యాండ్స్ కన్నా కొంచెం పైకి వచ్చిందండి. సో ఎంత పైకి వచ్చిందో 2 ఇంచెస్ పైన నేను ఇంకొక క్లాత్ మీద వర్క్ వేసుకొని అది అక్కడ నేను జాయింట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనకు బార్డర్ అనేది లెంత్ సరిపోతుంది, కరెక్ట్గా ఎల్బో హ్యాండ్స్ వస్తుంది. సో అందుకని నేను ఈ విధంగా యూజ్ చేసి ఈ బ్లౌజ్ని ఇలా స్టిచ్చింగ్ చేయించుకుంటున్నాను. ఇక్కడ ఈ విధంగా యాడ్ చేయడం వల్ల బార్డర్ లెంతే కాకుండా పైన పార్ట్ మనకు షోల్డర్ దగ్గర వస్తుందండి. ఈ పార్ట్ కూడా హ్యాండ్కు యాడ్ అవ్వకుండా ఉంటుంది. ఓన్లీ బార్డర్తోనే స్టార్ట్ అయ్యి కింద మనం యాడ్ చేసుకున్న బ్లౌజ్ పీస్తో ఎండ్ అయిపోతుంది హ్యాండ్ అనేది. అప్పుడు లెంతీగా కనిపిస్తుంది. పైన అక్కడ క్లాత్ అనేది మనకు కనిపించకుండా బార్డర్తో కరెక్ట్గా ఉంటుంది హ్యాండ్ అనేది. ఇక్కడ నేను బాడీ పార్ట్కు వేరే క్లాత్ తీసుకున్నాను. శారీలో మ్యాచింగ్ అయ్యే విధంగా కలర్ తీసుకున్నాను. టమాటా రెడ్ కలర్ ఉంటుంది. అలాగే బార్డర్ వచ్చేసి హ్యాండ్స్కి యూజ్ చేశాను. ఓన్లీ శారీలో వచ్చిన బ్లౌజ్లో బార్డర్ మాత్రం యూజ్ చేశానండి హ్యాండ్స్ కోసము. మిగతాదంతా బాడీ పార్ట్ వేరే క్లాత్ తీసుకున్నాను. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో మనకు ఫ్రంట్ నెక్ వస్తుంది కదండి వన్ సైడ్, అది వేసేసి రిమైనింగ్ క్లాత్లో నేను ఇలా హ్యాండ్స్ అయితే యూజ్ చేసుకున్నాను. ఇక్కడ మనకు కావాలంటే హ్యాండ్ ఎండింగ్లో మొనాల్సా బీడ్స్ ఇప్పుడు ట్రెండింగ్ కదండి, ఆ బీడ్స్ మనము స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు ఆఫ్టర్ స్టిచ్చింగ్ బ్లౌజ్. సో ఫైనల్గా నా బ్లౌజ్ అయితే ఇలా రెడీ అయిపోయిందండి. maggam work రాని వాళ్ళు కూడా ఈజీగా వేసుకునే విధంగా సింపుల్ వర్క్ అయితే వేసేసుకున్నానండి నేను కూడా. సో ఫైనల్గా హ్యాండ్స్ అయితే చూసేయండి, మీకు కూడా తెలిసిపోతుంది. ఇక్కడ బార్డర్ చాలా షార్ట్గా వచ్చింది బ్లౌజ్ పీస్కి. సో అందుకని నేను ఇలా యాడ్ చేయడం వల్ల మనకి ఇక్కడ షోల్డర్ పార్ట్ దగ్గర బార్డర్తో స్టార్ట్ అవుతుంది బ్లౌజు, చాలా బాగుంటుంది ఈ విధంగా ఉంటే. అలాగ కాకుండా బ్లౌజ్ పీస్లో వచ్చే క్లాత్ మళ్ళీ మనకు అక్కడ యాడ్ అయితే అంత బాగుండదండి చూడడానికి బ్లౌజ్ లుక్ వైజ్. ఇక్కడ నేను బీడ్స్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవట్లేదండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే బీడ్స్ కూడా మనము స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత. సో ఫైనలీ నా బ్లౌజ్ ఐడియా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఫస్ట్ టైం చూస్తున్నారా అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Thank you for watching my video. Bye bye.